నమస్తే, ఇవాళ మొదటిసారి తెలుగులో చేస్తున్నాను. ఇవాళ వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: పెరుగు, వంకాయ, కరివేపాకు, పచ్చి మిరప తురుము, అల్లం తురుము, ఇంకా తాలింపు దినుసులు, ఉప్పు, నూనె.
వంకాయని అన్ని వైపుల నుంచి కాల్చుకోవాలి. ప్రస్తుతం కాల్చుకునే పని కనుక ఇలా చూపిస్తున్నాను. అంటే దాని మీద కాల్చుకోవాలి.
కాల్చిన వంకాయని చల్లారిన తర్వాత పెచ్చు తీయాలి.
చక్కగా చేస్తున్నావు నాన్న, ఫస్ట్ టైం అయినా.
పెచ్చు తీసిన వంకాయ చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి.
జాగ్రత్త.
ముక్కలు చేసిన వంకాయలు గిన్నెలోకి తీసుకోవాలి. పొయ్యి మీద పాత్ర పెట్టి తాలింపు దినుసులు వేయించుకోవాలి. నూనె కాగిన తర్వాత వేయించుకోవాలి. ఇప్పుడు మిగిలిన పదార్థాలు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు కాల్చిన వంకాయలు కూడా వేయించుకోవాలి. పెరుగుని చక్కగా చిలకాలి. చిలికిన పెరుగుకి ఉప్పు కలుపుకోవాలి. చల్లార్చిన పదార్థాన్ని పెరుగులో వేసి కలుపుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర చల్లాలి. రుచికరమైన వంకాయ పచ్చడి తయారైంది. చక్కగా తినండి. మీరు చేసుకుని ఎలా వచ్చిందో నాకు చెప్పండి.